Hi hello friends, welcome to my channel SR Real Vlogs. నేను మీ రఘు. ఈ వీడియోలో నేను మీకు ఒక రిజర్వాయర్లో బోట్ రైడ్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ పేరు Gotta Barrage. ఇది మన పార్వతీపురం జిల్లాలో ప్రవహిస్తున్న వంశధార నదిపై నిర్మించారు. దీనికి మొత్తం 8 గేట్లు ఉంటాయి. ఈ బ్యారేజ్ కెపాసిటీ 19 TMCs friends. దీని లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్స్ ద్వారా దాదాపు 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది ఫ్రెండ్స్. ఈ వంశధార నది ఒరిస్సాలో పుట్టి మన శ్రీకాకుళం జిల్లాలో కళింగపట్నం వద్ద సముద్రంలో కలుస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్టు వల్ల పార్వతీపురం జిల్లాకే కాకుండా పక్కన ఉన్న విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా మేలు జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ ప్రాజెక్టులో ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో బోట్ రైడింగ్ కూడా ఉంది. రీసెంట్గా స్పీడ్ బోట్ కూడా లాంచ్ చేశారు. ఒక పర్సన్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. బోట్లో ప్రయాణించేటప్పుడు అందరికీ లైఫ్ జాకెట్లు కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. బోట్ ఆపరేటింగ్ అంతా ఏపీటీడీసీ సిబ్బంది చూసుకుంటారు. నేను మా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఈ ప్రాజెక్ట్లో ఫుల్గా వాటర్ ఉంది. చూడడానికి చిన్న సముద్రంలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. బోట్ రైడింగ్ ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఈ సన్సెట్ చూసుకుంటూ హాయిగా ఫ్యామిలీతో హాయిగా ఎంజాయ్ చేయవచ్చు. చిన్నపిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఈ ప్రాజెక్ట్లో బోట్ షికారు చేశారో చూడండి. ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేపపిల్లల పెంపక కేంద్రం ఇంకా గ్రోత్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వెళ్ళి ఈ ప్రాజెక్ట్ని చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.